వాళ్ళు ఎంత చదివితే మా గ్రామ పంచాయతీ కూడా నిధులు వస్తాయి. అలాగే మేము ఎన్నోసార్లు ధర్నా చేయడం జరిగింది. అదే వాగు పైన మాకు పోతే కూడా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. అది కూడా టెండర్ అయిపోయింది మీ ఆధ్వర్యంలోనే. తొందరలో పని చేయిస్తే మా కొలనుపాక ఈ ఆలేరు నియోజకవర్గంలోనే భారీ మెజారిటీ ఇచ్చిందన్న ఆ రుణం తీర్చుకోనికి మాకు కూడా టైం వచ్చింది కాబట్టి మీ అందరు మీరు మా కొలనుపాక మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి.
కాన్స్టిట్యున్సీయే 1/3 కన్నా ఎక్కువ తీసుకున్నది. 201 కోట్ల రూపాయలని మన రుణమాఫీ అనేది ఆలేరు కాన్స్టిట్యున్సీలో జరగటం అనేది ఎంత దగ్గరుండి వాటన్నింటి కూడా అకౌంట్స్ అన్ని క్లియర్ చేస్తున్నాయి. అట్లా కాకుండా కొంతమందికి టెక్నికల్ ప్రాబ్లం ఉండటం వల్ల కొద్దిగా ప్రాబ్లం ఉంది. ఆధార్ మిస్ మ్యాచ్ కావటం, తర్వాత ఫ్యామిలీ గ్రూపింగ్ కావటం, అవి కూడా వస్తాయి, రాదనేది లేదు. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండటం, 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకు కూడా ఆధార్ మిస్ మ్యాచ్, అంటే మీ అకౌంట్ నెంబర్లో ఒకటి ఉంది, ఆధార్లో ఒకటి ఉంది, అట్లాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగినటువంటివి ఉన్నాయి. ఇవాళ
ఆలయ నియోజకవర్గం కొలనుపాక రైతు వేదికలో మా రైతన్నలందరితోటి ఈ రైతు పండుగ జరుపుతున్నందున మీకు రైతు పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి పెద్దలు యాదాద్రి జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారు, అదేవిధంగా అగ్రికల్చర్ ఏడీ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్లు, సభాధ్యక్షులు ఎక్స్ఎంపీపీ అశోక్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, వేదిక మీద ఉన్న రైతులకు నిజంగా రైతు పండుగ సందర్భంగా శుభాకాంక్షలతో పాటు ఒక గొప్ప చరిత్ర. దసరా పండుగ చూసినాం, దీపావళి చూసినాం, రంజాన్ చూసినాం, బక్రీద్ చూసినాం, కానీ రైతు పండుగ ఇవాళ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతు పండుగ చూస్తున్నాం. ఇది ప్రజాపాలన, ఇది కాంగ్రెస్ పార్టీ నడుపుతున్నటువంటి తీరు. అందరూ పండుగ చేసుకుంటారంటే అందులో రైతన్నలు పండుగ చేసుకోవడం గొప్ప విషయం. గతంలో ఒరేస్తే ఒరిన కాలం నుంచి ఇవాళ రైతులు పండుగ చేసుకునే వాతావరణం సృష్టించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిజంగా కూడా నా రెండు చేతులు జోడించి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారతదేశంలో 100కి 70% వ్యవసాయం మీద ఆధారపడతారు. తెలంగాణలో కూడా వ్యవసాయం ఆధారితంగా జీవించే ప్రాంతం. అలాంటిది గత 10 ఏళ్లకు ఈ 11 నెలల పాలన చూస్తే వ్యవసాయ రంగంలో గణనీయంగా అభివృద్ధి చెందింది. ఇవాళ భారతదేశంలో అత్యధికంగా వడ్లు పండించిన రాష్ట్రం అంటే తెలంగాణ నెంబర్ 1 అయింది. అది కూడా 66.77 లక్షల హెక్టార్లలో 153 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండించింది మన తెలంగాణ ప్రభుత్వం. నిజంగా ఇది గొప్ప విషయం. ఒక రకంగా కాళేశ్వరం కూడిపోయిన మేడిగడ్డ నీళ్లు రాకున్నా గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అటువంటి ప్రాజెక్టుల వల్ల ఇలా గణనీయమైన వరి భారతదేశంలో మొదటి స్థానంలో తెలంగాణ ఉంచినటువంటి గౌరవ ముఖ్యమంత్రికి నిజంగా కూడా రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏ ప్రభుత్వం కూడా రైతుల కోసం ఇంత సంక్షేమం, ఇంత అభివృద్ధి, ఇన్ని నిధులు ఇచ్చినటువంటి ప్రభుత్వం లేదు. ఇవాళ 11 నెలల్లో 54,300 కోట్లు రైతులకు వివిధ రకాల లబ్ధి జరిపినటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరందరూ చూస్తున్నారు, గత 10 ఏళ్లలో 7 లక్షల కోట్ల అప్పున్నా కానీ ఆ అప్పులు ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ, ఆ అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ, ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, రెండు కూడా రెండు కళ్ళలాగా చూసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలనలో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్లో మన ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు తెలంగాణ రైతులు అప్పుల పాలు కావద్దు, తెలంగాణ రైతులు రైతు విముక్తి కావాలని చెప్పి ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్ చెప్పినట్టు మాటలు మన ప్రభుత్వం ప్రవీణ్ కుమార్ ఐఏఎస్ ఐపీఎస్, ఆయన ఐపీఎస్ కదా, ఐపీఎస్ ప్రవీణ్ కుమార్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మరి ఆయన మాట్లాడతాడు. సంక్షేమ హాస్టళ్లకు ఒక చైర్మన్ గా ఉన్నటువంటి, కమిషనర్ గా ఉన్నటువంటి ఆయన ఈ హాస్టల్ గురించి మాట్లాడతాడు. గత 10 సంవత్సరాలుగా కనీసం ఒక్క రూపాయి పెంచినటువంటి వాళ్ళు ఇలా వాళ్ళ మీడియా ద్వారా అంటే తెలంగాణలో మా అక్క చెల్లెల నుంచి, మా తల్లుల నుంచి, మా రైతన్నల నుంచి, మా నిరుద్యోగుల నుంచి, మా యువత నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక, అరే ఈ ప్రభుత్వానికి మంచి ఆదరణ వస్తుంది, ఇక 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధికారం ఉంటాడనే అక్కస్తోటి ఎట్లా బదనాం చేయాలని చూస్తున్నారు. మీరు చూడండి, ఏ రైతుకి ఇబ్బంది లేకుండా రుణమాఫీ, రైతు భరోసాతో పాటు సన్నోట్లకు ధర ఇచ్చుకుంటూ 3 రోజులనే అకౌంట్లలో పైసలేసి వాళ్ళు 10 ఏళ్ల పాలనలో 7 లక్షల కోట్లు అప్పు చేసినా ఇవాళ ఒక పూట పస్తులు వండుకుంటూ మన ముఖ్యమంత్రి రైతులకు పెద్దపీట వేసింది కదా. అందుకే ఇవాళ మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండుగ చేసుకుంటున్నాము. ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరుకు నిదర్శనం. కాబట్టి మీరు దయచేసి ఎక్కడున్నా రైతుల పక్షాన ఉండాలి, రైతుల కోసం కొట్లాడాలి. రైతును రాజు చేసినప్పుడే మనందరం హ్యాపీగా ఉంటాం. ఆయన 5 చేలు 5,000 ఇట్లా కష్టపడితే మనకు నోట్లో ఒక 5 ఏళ్ళు పోతాయి కాబట్టి ఆ ముద్ద మనం తినుకుంటాం. కాబట్టి ఇంకా కూడా రైతుల పక్షాన నిలబడి రైతుల యోగక్షేమాల కోసం రైతుకు చివరి ఎకరాకు నీళ్ళు అందించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా చేసుకుంటూ మనం ముందుకు పోదాం. కాబట్టి నిజంగా ఈ రైతు పండుగ ద్వారా మా రైతన్నలకు మరొక్కసారి ఈ రైతు పండుగ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మన గౌరవ కలెక్టర్ గారిని ఇక్కడ.